Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను నిజంగా ఇది ఎంత విచిత్రం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, కనీసం ఆ రూట్లో రాత్రిపూట పోవాలంటే పోలీసు వాళ్ళు అసలు వెహికల్స్ కూడా పోనీయరు. అట్లాంటి ప్రాంతంలో ప్రాంతంలో అంటే పక్కన పెట్టిగా లోపలనే దొంగతనం జరిగింది. ఇది హైలైట్. మళ్ళీ దొంగతనం చేసింది ఎవరంటే అందులో పనిచేసే ఉద్యోగి చేసింది. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక పెద్ద చర్చ. రాజ్భవన్లో నిన్న రాత్రి జరిగినటువంటి దొంగతనానికి సంబంధించి దాదాపుగా కూడా పద్నాలుగో తేదీ రాత్రి పదకొ పది గంటల పదకొండు నిమిషాలకు జరిగినటువంటి ఒక చోరీకి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుతాం. ఇప్పుడు ఇది రెండు రాష్ట్రాల్లో ఒక చర్చ. రాజ్భవన్లో చోరీ అనేది ఇది పెద్ద చర్చకు దారితీస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే మనకు రాజ్భవన్లో దాదాపుగా కూడా ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్ పద్నాలుగో తారీఖు రోజు రాత్రి రాజ్భవన్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫోర్ వన్ జీరో ఫోర్ అనేటువంటి రూమ్లో జరిగింది. వన్ జీరో ఫోర్ అనే రూమ్లో దాదాపు కూడా రాత్రి పది గంటల పదకొండు నిమిషాలకు ఇన్సిడెంట్ జరిగింది. సో ఇన్సిడెంట్ గల కారణాలు ఏంది, అందులో ఏం పోయినాయి, ఇవన్నిటికి సంబంధించి ఒకసారి ఇన్ డీటెయిల్గా ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే రాజ్భవన్లో నాలుగు హార్డ్ డిస్క్లు మిస్ అయ్యాయి పద్నాలుగో తారీఖు రోజు రాత్రి. ఈ హార్డ్ డిస్క్లలో కీలకమైనటువంటి అంశాలు, కీలకమైనటువంటి విషయాలు ఏంటి అని అంటే అందులో ఎంప్లాయీస్కి సంబంధించిన ఐడీస్తో పాటుగా పలు డాక్యుమెంట్స్తో పాటుగా అందులో ఉన్నటువంటి కొన్ని పాస్వర్డ్స్ కూడా ఈ యొక్క హార్డ్ డిస్క్లలోనే ఉన్నాయి. అసలు ఈ హార్డ్ డిస్క్లు ఎందుకు చోరీ అయినాయి, ఎందుకు ఈ చోరీకి గల కారణాలు ఏంటి, ఉదయం నుంచి మీరు అన్ని టీవీ ఛానల్లో చూసే ఉంటారు. దాదాపుగా కూడా అందరూ కూడా ఒక సిమిలర్గానే చెప్తూ ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఏంది, రాజ్భవన్లో చోరీ జరిగింది, నాలుగు హార్డ్ డిస్కులు పోయింది. కానీ ఆ హార్డ్ డిస్కులు పోవడానికి గల కారణం ఏంటి, ఆ దొంగలించిన వ్యక్తి ఎవరు, ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ హార్డ్ డిస్కులు పోవడానికి బలమైన రీజన్ ఉంది. అంతకన్నా ముందు మార్చ్ మనకు జరిగినటువంటి ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది ఈ నెల పద్నాలుగున, అంటే మే పద్నాలుగున జరిగిన ఇన్సిడెంట్ నుంచి ఒక్కసారి మనం మే పదో తారీఖు వెళ్దాం. మే పదిన ఇదే రాజ్భవన్లో పనిచేస్తున్నటువంటి ఒక మహిళా ఉద్యోగి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి. ఆ మహిళకు సంబంధించిన కొన్ని ఫోటోలను అబ్యూస్గా తీర్చిదిద్ది వాటిని ఆ మహిళకి చేర్చాడు. పలు సందర్భాల్లో ఆ మహిళ కొంత క్లోజ్ మూమెంట్స్లో ఉన్నటువంటి ఫొటోస్ను క్యాప్చర్ చేసి వాటిని ఎడిట్ చేసి మళ్ళీ ఆ మహిళకే పంపించాడు. ఆ మహిళ పోలీసులను ఆశ్రయించింది. ఆశ్రయించిన నేపథ్యంలో మే పదిన పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసుకొని వ్యక్తి టి శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి కేసు వెళ్ళింది, అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. ఆ తర్వాత శ్రీనివాస్ అనే వ్యక్తి పన్నెండో తారీఖు రోజు రాత్రి బెయిల్ పైన బయటకు వచ్చాడు. ఆ తర్వాత పద్నాలుగో తారీఖు వెళ్తే సీన్ అక్కడ కట్ అయిపోయింది. ఆ తర్వాత ఆ మహిళకి శ్రీనివాస్ మధ్యలో కొంత చర్చలు జరిగింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే పద్నాలుగో తారీఖు రోజు రాత్రి పది గంటల పదకొండు నిమిషాలకు మనం టూ వీలర్లపై పెట్టుకునేటువంటి హెల్మెట్స్ ఏవైతే ఉంటాయో ఆ హెల్మెట్ని ధరించి రాజ్భవన్ ఉద్యోగి అయినప్పటికీ రాజ్భవన్లోకి రాత్రి సమయంలో ఎంటర్ అయ్యి నేరుగా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిండు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వన్ జీరో ఫోర్ అనేటువంటి రూమ్లో ఉన్న నాలుగు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కీలక హార్డ్ డిస్క్లను తీసుకొని బయటకు వచ్చాడు. ఇప్పుడు ఈ కేసును పంజాగుట్ట పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. శ్రీనివాస్ అనే వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిర్రు. ఎందుకురా దొంగతనం చేసినావు అని చెప్పేసి అంటే శ్రీనివాస్ చెప్తున్నటువంటి పాయింట్స్ కొన్ని ఇప్పుడు ఎంతో మంది మహిళల్ని నిజంగా షాక్ గురి చేస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మహిళలంతా రీల్స్ అని, సోషల్ మీడియా ఫొటోస్ అని, వాట్సాప్లో డీపీలని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క ఫోటో ఎంత దూరం దారి తీస్తుంది అనేది ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఒక ఫోటో ఏ వ్యక్తికైనా దొరికితే ఆ వ్యక్తి ఎంతలా వాడుతున్నాడు అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది మహిళలకి, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో వీడియోలు చేసేటువంటి చాలామందికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక మైండ్ మైండ్ సెట్ అనేది ఎప్పుడు ఏ విధంగా మారుతుందో తెలియదు. కొందరు డబ్బులు ఆశించవచ్చు, కొందరు ఇంకేదైనా ఆశించవచ్చు. ఒక్క చిన్న ఫోటో అది ఎవరైనా కానివ్వండి, ఆ ఫోటో ఇది ఎంత పెద్ద దారి తీస్తుంది. ఈరోజు రాజ్భవన్లో ఒక కీలకమైనటువంటి రాజ్భవన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కీలకమైన ప్లేస్ అది. అట్లాంటి ప్లేస్లోనే నాలుగు హార్డ్ డిస్క్లు బయటపడ్డాయి. అందులో ఒక హార్డ్ డిస్క్లో ఆ మహిళకు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ కోసమే నేను హార్డ్ డిస్క్ తీసుకున్నానని ఇప్పుడు శ్రీనివాస్ చెప్తున్నాను. నిజంగా ఆ ఫొటోస్తో ఇంకా ఏం చేయబోతున్నాడు, ఏం చేద్దాం అనుకున్నాడు? ఇది నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. నిజంగా ఒక మహిళకు సంబంధించిన ఫొటోస్ దొరికితే ఇంత దారుణంగా చేస్తారు. ఈరోజు ఆ మహిళ బయట తిరగగలుగుతుందా? ఆ ఫొటోస్ ఇన్ కేస్ ఆ మహిళకు మాత్రమే
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
వెళ్ళాయి, కానీ ఆ బంధువులకు కానీ ఇంకెవరికైనా వెళ్తే. సో మహిళలందరూ జాగ్రత్తగా ఉండండి. కొంత మీరు చేసేటువంటి వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ, మీరు పెట్టేటువంటి డీపీస్ కానీ కొంత జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ ఎపిసోడ్కి కొంత రిలేటెడ్గా నేను కలిపాను, బట్ ఈ ఎపిసోడ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఒక్కసారి ఇన్ డీటెయిల్గా చూస్తే ఇప్పుడు శ్రీనివాస్ చెప్తున్నటువంటి కథనం అంతా కూడా ఏం కనబడతా ఉందంటే ఇందులో మనం మిస్ అయినటువంటి ఈ నాలుగు హార్డ్ డిస్క్లలో మహిళకు సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. ఈ ఫొటోస్ మాడిఫికేషన్ చేయడం కోసమే నేను హార్డ్ డిస్క్లు తీసుకున్నా అని చెప్తా ఉన్నాను. సో ఇన్ కేస్ ఈ హార్డ్ డిస్క్లలో ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నాయా అండ్ వీటికి సంబంధించినటువంటి అందులో ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయి, వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా పోలీసులు అందిస్తూ ఉన్నారు. ఈ కేసు పంజాగుట్ట పిఎస్లో నమోదయ్యి ఇప్పటికే శ్రీనివాస్ని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దాదాపు కూడా నిన్న రాత్రి సమయం నుంచి శ్రీనివాస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకొని ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకున్నారు. మహిళలకు సంబంధించిన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. మహిళ కూడా పదో తారీఖున కేసు పెట్టిన నేపథ్యంలో పన్నెండో తారీఖు శ్రీనివాస్ బెయిల్ తీసుకోవడం జరిగింది. శ్రీనివాస్ కూడా ఇప్పటికే రాజ్భవన్కి సంబంధించిన ఉద్యోగి కావడంతో ఈజీగా ఎంటర్ అయ్యిందని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. బట్ ఏదేమైనా కొంత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కీలకమైన డాక్యుమెంట్స్ తీసుకుపోవడం అనేది ఇది చాలా దారుణమైన విషయం. సో మీరు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. అండ్ మోరోవర్ ఈ కేసుకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కూడా త్వరలోనే కేఎంఆర్ న్యూస్లో మీకు అందిస్తాం. సో అంటే నేను చూస్తుండండి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.